హలో అండి, welcome to my channel. ఈరోజు dmart కి అయితే వెళ్తున్నాము. నాతో పాటు మీరు కూడా చూసేయండి bangalore dmartలో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో, కొత్తగా ఏమన్నా అనిపించాయా అనేది మీరు కూడా చూడండి. నేను ఏమైతే తీసుకున్నానో వాటి వరకే షూట్ చేశాను. ఇంకా సండే రోజు వెళ్ళాం కదా అండి, ఎలా ఉంటారో తెలుసు కదా dmartలో. ఇంకా కొంచెం కష్టంగా ఉందన్నమాట వీడియో తీయటం. ఇంకా నేను తీసుకున్న ఐటమ్స్ వరకు షూట్ చేశాను. ఇక్కడ డోర్ మ్యాట్స్ చూస్తున్నాను, తీసుకున్నాను. ఇవి కూడా ఏమేమి తీసుకున్నానో కూడా లాస్ట్లో షేర్ చేస్తాను నేను, స్కిప్ చేయకుండా చూడండి. గ్రౌండ్ ఫ్లోర్లో గ్రాసరీ ఐటమ్స్, అలానే కిచెన్కి సంబంధించిన కంటైనర్స్ అవన్నీ అక్కడ ఉన్నాయి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో ఇలా డోర్ మ్యాట్స్, క్లాతింగ్ సెక్షన్ అంతా ఫస్ట్ ఫ్లోర్లో ఉందన్నమాట. ఇంకా అంతే. ఇక్కడ ఏంటంటే క్లాతింగ్ సెక్షన్ ఎక్కువగా ఉందన్నమాట. చాలా మోడల్స్ ఉన్నాయి డ్రెస్సెస్లో, నైట్ వేరు అలా చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ మా హస్బెండ్ ఒక అంబ్రిల్లా చూశారు, ఎంత పెద్దదిగా ఉందో, ఫోర్ హండ్రెడ్ అలా ఉంది. తీసుకుందామా అన్నారు, కానీ అంత పెద్దది ఎలా యూజ్ చేస్తాం అసలు బయటికి వెళ్ళినప్పుడు, ఇంకా వద్దని చెప్పాను, తీసుకోలేదు. ఊరికే అలా ఓపెన్ చేసి చూసారు ఎలా ఉందా అని. ఇంకా ఇక్కడ కొన్ని పూజ ఐటమ్స్ ఉన్నాయి, చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా స్కూల్ బ్యాగ్స్ కూడా చాలా మోడల్సే ఉన్నాయి. కాస్ట్ అయితే చాలా ఉంది అసలు. ఇంకా మేము తీసుకోలేదు, జస్ట్ చూసాం అంతే. పిల్లలు లాస్ట్ ఇయర్వే ఉన్నాయన్నమాట బ్యాగ్స్, ఇంకా అవి బాగానే ఉన్నాయిలే వద్దని చెప్పాము. ఈ ఇయర్ స్కూల్స్లో ఇవ్వట్లేదు కదా బ్యాగ్స్, ఇంకా మనమే బయట కొనుక్కోవాలి. వేరే స్కూల్ బ్యాగ్స్ మాత్రం వేసుకొని రావద్దని చెప్పారు. ఇంకా నాకు బాగా నచ్చే ఐటమ్స్ దగ్గరికి అయితే వచ్చేసాను నేను. చిన్న చిన్న సర్వింగ్ ప్లేట్స్ చాలా మోడల్స్ ఉన్నాయి అసలు. మళ్ళీ ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది, thirty nine rupees, forty nine rupees అలా ఉన్నాయి. అసలు అన్నీ కూడా తీసుకోవాలనిపిస్తూ ఉంది చూస్తుంటే, ఎంత బాగున్నాయో అసలు. చిన్న చిన్నవి ప్లేట్స్ త్రీ వచ్చాయన్నమాట, అవి ఫార్టీ నైన్ రూపీస్ అలా ఉన్నాయి. అవి బాగున్నాయి, తీసుకున్నాను. పిల్లలకి ఈజీగా ఏదైనా స్నాక్స్ పెట్టి ఇవ్వటానికి బాగుంటాయి, మనకి క్లీనింగ్ కూడా తొందరగా అయిపోద్ది అలాంటి వాటిలో పెట్టిస్తే. ఇంకా ఇక్కడ కొన్ని గ్లాస్ బాటిల్స్ ఉన్నాయి, ఈ గ్లాస్ కంటైనర్స్ ఇవైతే చాలా నచ్చాయి నాకైతే. ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ పెద్ద గ్లాసెస్ చూడండి, మోడల్ భలే ఉంది కదా, స్కల్ మోడల్. ఇది ఒకటి తీసుకున్నాము, మా హస్బెండ్ తీసుకున్నారు.
మెయిన్ అయితే పిల్లలకి వైట్ షూస్ తీసుకుందామని వచ్చాము. మా పెద్దోడికైతే దొరికాయి కానీ చిన్నోడికి దొరకలేదు. dmart కి వస్తే పిల్లలు కానీ పెద్దలు కానీ తప్పకుండా తినే ఐటమ్స్ ఉంటాయి కదా, పాప్కార్న్, ఐస్ క్రీము బడ్జెట్లో ఉంటాయి కదా. ఇంకా ఇక్కడ పిజ్జా కూడా యాడ్ చేశారు. అసలు నైంటీ నైన్ రూపీస్కే అనమాట starting. Simple cheese pizza taste అయితే అదిరిపోయింది. త్వరలో హైదరాబాద్లో కూడా రావాలి అనుకుంటున్నాను, ఎందుకంటే అందరూ తినాలనుకుంటారు కదా, కానీ మనం బయట తీసుకుంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ లేనిదైతే పిజ్జా తినలేము అసలు మనము. కానీ ఇక్కడ dmart లో భలే ప్రైస్ తక్కువగా పెట్టి ఇస్తున్నారు. ఇది corn cheese pizza one nought nine rupees. అసలు టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకొకటేమో క్యాప్సికమ్ పన్నీర్ చీజ్ పిజ్జా తీసుకున్నారు, అది కూడా బాగుంది. అది one forty nine rupees. Starting అయితే నైంటీ నైన్ రూపీసే ఉందన్నమాట. నాకైతే ఇలా నైంటీ నైన్ రూపీస్కి పిజ్జా పెట్టడం dmart లో భలే హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా తినగలిగేలా ఉంటుంది కదా ఈ ప్రైస్ అయితే. ఇంకా పిజ్జా తినేసి అయితే బయలుదేరిపోయాం మేము. ఆటో బుక్ చేసుకొని వచ్చామన్నమాట. ఎందుకంటే ఇక్కడ బెంగళూరులో ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు అనమాట. ఈవినింగ్ అవ్వగానే రోజు పక్కాగా పడుతుంది వర్షము. లాస్ట్ వీక్ అలానే బైక్ మీద వచ్చాము, మొత్తం తడిచిపోయామన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఏం తీసుకున్నానో చూపిస్తాను. ఈ త్రీ బ్యాగ్స్లో ఉన్నాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి పిల్లల కోసం తీసుకున్నాను కదా, స్నాక్ ప్లేట్స్ అంట, డీప్ స్నాక్ ప్లేట్స్ అని ఉన్నాయి. నైంటీ నైన్ రూపీస్ ఫోర్ వచ్చాయి. అసలు ఇంట్లో ఎన్ని ప్లేట్స్ ఉన్నా కానీ టైంకి ఒక్కటి కూడా ఉండవు కదా పిల్లలకి పెట్టివ్వటానికి. ఇవి తీసుకున్నాను, చూడాలి ఎంతవరకు యూజ్ అవుతాయో. ప్లాస్టిక్ ఎంత వాడొద్దు అనుకున్నా కానీ మళ్ళీ కొంటానే ఉంటున్నాను నేను, చూడగానే నచ్చేస్తున్నాయి. ఇంకో సెట్ ఏమో స్మాల్ ప్లేట్స్ త్రీ వచ్చాయన్నమాట, forty nine rupees. Halwa plates అంట ఇవి, బాగున్నాయి ఇవి కూడా. ఇంకోటి ఆయిల్ డిస్పెన్సర్, ఇది సెవెంటీ నైన్ రూపీస్ పడింది. నేను ఇంతకుముందు మీషోలో స్టెయిన్లెస్ స్టీల్ది బుక్ చేసి యూజ్ చేస్తున్నాను, కానీ అది ఇంకా ఇప్పుడు ఏమవుతుందంటే లీక్ అవుతుంది, అందుకోసమని ఇది తీసుకున్నాను. నాకైతే ఆయిల్కి ఇదే బాగా అనిపిస్తుంది. ఇంకా ఇది హ్యాంగింగ్ బాస్కెట్, ఇది కూడా బాగుంది, నైంటీ నైన్ రూపీస్. మనము ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు, ప్లాంట్స్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే కిచెన్లో హ్యాంగ్ చేద్దామని తీసుకున్నాను. గ్యాస్ స్టవ్ వెనక గ్రిల్ ఉంది, దానికి పెట్టేసుకుంటే లైటరు అలానే స్పూన్స్ అన్నీ వేసుకోవచ్చు కదా, మనకి ఈజీగా ఉంటుంది, ప్లేస్ కూడా సేవ్ అవుతుంది కదా.
ఇంకా టీలోకి బిస్కెట్స్, టోస్ట్ తీసుకున్నాము. పిల్లలకైతే ఈసారి ఎక్కువగా తీసుకోలేదు, ఎందుకంటే స్కూల్లో ఎలో లేదనమాట జంక్ ఫుడ్, అందుకోసమే ఇవే తీసుకున్నాం. ఇంకా లేదంటే మొత్తం బిల్లు వాళ్ళదే అయ్యేదే, బిస్కెట్స్ చాక్లెట్స్ అని. ఇంకా మెయిన్గా నాకు నచ్చినవైతే ఇవే గ్లాస్ జార్స్, కంటైనర్స్ భలే ఉన్నాయి అసలు. ట్వంటీ ఫైవ్ రూపీసే ఒక్కోటి. నేను ఇలాంటివే సేమ్ రత్నదీప్లో ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాను ఒక్కొక్కటి. అసలు ఇవి చూడగానే చాలా బాధేసింది, అరే కొంచెం వెయిట్ చేసి dmart కి వెళ్ళినప్పుడు తీసుకుంటే బాగుండేది కదా అనుకున్నాను. సిక్స్ తీసుకున్నాను నేను, అవి త్రీ హండ్రెడ్ అయ్యాయి కదా, నాకు మంచిగా చాలా వచ్చేవి ఆ మనీతో. ఇంకో ఇదే అనమాట. ఇంకా వీటికంటే చిన్న సైజే ఉంది, అదే ఫిఫ్టీ రూపీస్ పడింది అక్కడ రత్నదీప్లో. ఇంకా ఇదొకటి స్కల్ షేపు గ్లాసు, ఇది కూడా నైంటీ నైన్ రూపీస్ పడింది. భలే మోడల్స్ తయారు చేస్తున్నారు కదా అసలు కొత్త కొత్తగా. ఇంకా డీ షేప్ డోర్ మ్యాట్స్ తీసుకున్నాను రెండు, ఇది వన్ నైంటీ నైన్ రూపీస్, కొంచెం పెద్ద సైజులో ఉందన్నమాట. ఈ మధ్య ఈ మోడల్ ఎక్కువగా వస్తున్నాయి కదా, బాగుంటున్నాయి, స్లిప్ అవ్వకుండా ఉంటాయి కదా. అయితే నేను dmart కి వెళ్ళినప్పుడల్లా ఒక్కోటి తీసుకుంటున్నాను అనమాట. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా ఒకటి తీసుకున్నాను. ఒకేసారి చాలా తీసుకున్నాం అనుకోండి, ఇంకా వామ్మో ఎన్ని తీసుకుంటున్నావేంటి అంటారు కదా ఇంట్లో హస్బెండ్ పిల్లలు అందరు కూడా, ఎన్ని కొంటావు ఎన్ని కొంటావు అంటా ఉంటారు కదా. అవి వాష్ చేసి యూజ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది కదా ఎన్నున్నా సరిపోవు అని. ఇంకా ఇదొకటి వన్ ట్వంటీ నైన్ రూపీస్, చిన్న సైజు ఉంది కొంచెం. కిచెన్లో టవల్స్ తీసుకున్నాను ఫోర్టీన్ రూపీస్, అవి ఒక రెండు తీసుకున్నాను. ఇంకా ఈ మయోనీస్ తీసుకున్నాను పెద్ద ప్యాకెట్, ఎందుకంటే పిల్లలు ఇప్పుడు ఎక్కువగా వాడుతున్నారు కదా, ఇది లేనిది ఏది కూడా తినట్లేదు అసలు, బాగా అలవాటు అయిపోయింది కదా. చిన్న చిన్న ప్యాక్ తీసుకున్నా కానీ ఎక్కువ ప్రైస్ ఉంటుంది ఇక్కడ చిన్న షాప్స్లో తీసుకుంటే. ఇంకా ఈ సాంబ్రాణి ఒకటి ఆఫర్లో ఉందన్నమాట, ధూపము. ఇంకా ఈ ఓట్స్ కూడా ఆఫర్లో ఉంది, ఇది ఒకటి తీసుకున్నాము వన్ కేజీ. ఓట్ మీల్ ఎక్కువగా తింటున్నారు మా వారు, అందుకని తీసుకున్నాను. ఇది ఒక బ్రష్, అలానే ఈ బిస్కెట్స్, బటర్ కుకీస్ మనం చిన్నప్పుడు తినేవాళ్ళం కదా అలాంటివి అనమాట, బాగుంటున్నాయి. ఒక స్ప్రే తీసుకున్నాము. ఇంకా షూ ఒకటి తీసుకున్నామని చెప్పా కదా, వైట్ షూస్, బిన్నీ షూస్ అంట ఇవి కంపెనీ.
టూ ఎయిటీ రూపీస్ అలా పడింది. ఇవి కొంచెం తక్కువ కాస్ట్లోనే తీసుకోవాలనే వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఇవి వీక్లో టూ డేసే అనమాట యూజ్ చేసేది. స్పోర్ట్స్ డ్రెస్ వేసుకెళ్ళినప్పుడే వేసుకోవాలంట. బాటా షూస్ తీసుకున్నాము ముందు రోజు వెళ్ళి. అవైతే చాలా కాస్ట్ పడ్డాయండి. మా పెద్దోడివైతే త్రిబుల్ నైన్ రూపీస్ పడ్డాయి, చిన్నోడివి సెవెన్ హండ్రెడ్. కానీ బాగున్నాయిలేండి, ఇవి ఎక్కువగా యూజ్ చేస్తారు కదా ఎలాగూ, రోజు ఇవే కదా వేసుకెళ్ళేది, ఇంకా అందుకనే ఇంకా మంచివే తీసుకున్నాము. ఈ సాక్సులు కూడా dmart లో తక్కువ ప్రైస్ ఉన్నాయన్నమాట. Four pairs ninety nine rupees. అదే బాటా షోరూంలో చిన్నోడికి తీసుకున్నాము, ఒక్కో పేరే సెవెంటీ రూపీస్ పడింది అనమాట. టూ పేర్స్కే వన్ ఫార్టీ రూపీస్ పడ్డాయి. కొన్ని కొన్ని అందుకనే ముందే తీసుకోకూడదు, అక్కడికి వెళ్ళాక తీసుకుంటే బాగుండేది అనుకున్నాం అనమాట సాక్సెస్ కూడా. ఇదిగోండి ఒక బాస్కెట్ తీసుకున్నాను కదా, ఇలా హ్యాంగ్ చేస్తున్నాను కిచెన్లో. బాగుంది, మంచిగానే యూజ్ అవుతుంది. ఇంకా అంతే అండి, ఇవే నేను తీసుకున్న ఐటమ్స్ అయితే. ఎలా అనిపించాయి, బాగున్నాయా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.